ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 54వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 9 నామాలతో కీర్తించబడ్డాడు. సోమపః, అమృతపః, సోమః, పురుజిత్, పురుషత్తమః, వినయః, జయః, సత్యసంధః, దాశార్హః, సాత్వతాంపతిః. సోమపః సోమపానం చేయువాడు సోమపుడు. సోమలత అన్నది దివ్యమైన ఓషధీలత. ఆ సోమలత నుండి తయారు చేయబడ్డ పదార్థమే సోమరసం, సోమం. దేవతలకు అత్యంత ప్రీతిపాత్రమైన రసం. యజ్ఞంలో హుతం చేయునది. ఏ పదార్థమునైనా దేవతా సమర్పణం చేయుటకు రాజమార్గం యజ్ఞం. యజ్ఞంలో హుతం చేయు పదార్థం హవిస్సు. యజ్ఞం అనేది విష్ణుస్వరూపం. ఆ విష్ణువు సర్వత్రా వ్యాపించియున్న ఈశ్వర చైతన్యం. దేవతలు నానావిధ శక్తి చైతన్య రూపాలు. వాటి వెనుకనున్న ఈశ్వర చైతన్యమే హవిస్సు. దానిని గ్రహించు పరమాత్మయే సోమపానుడు. సోమో గౌరీ అధిశ్రిత అను వేదవాక్కును అనుసరించి గౌరీ అనగా కిరణమయం. కిరణములతో కూడిన సూర్యభగవానుడు భూగత జలములను సంగ్రహించి వర్షముతో భూమిని రసవంతం చేయుచున్నాడు. అంతేగాక సృష్టి అంతటికీ ప్రేరణకర్త కూడా సూర్యనారాయణుడే. ఆయనే సర్వాత్మ. ఆ ఆత్మానందమే అమృతం. దానిని అనుభవమునకు అందిపుచ్చుకొనుట సోమపానం. దానిని ఆస్వాదించినవాడు పరమాత్మయే సోమపుడు. తదుపరి నామం అమృతపః. సోమపో అమృతపః. అమృతమును పానం చేసినవాడు అమృతపుడు. అమృతం పాయ యతి అమృతపః అని మరొక భావం. అమృతమును పొందించువాడు, అనుభవింపజేయువాడు అమృతపుడు. నాశరహితుడు, నిత్యుడు, శాశ్వతుడు కూడా. అలాగే నాశరహితం, నిత్యం, శాశ్వతమైనదేదో అదే అమృతం. ఆ అమృత స్వరూపుడు పరమాత్మ. ఇట్టి అమృతత్వ సాధనమే యజ్ఞం, తపస్సులు.
యజ్ఞం నారాయణ రూపంగా చెప్పబడింది. దీనినే శృతులు యత్కించిద్దూయతే వహ్ని హవిర్మంత్రై విధానతః తత్సర్వమమృతం కృత్వా విష్ణవే సంప్రయచ్చతి అని చెప్పాయి. మంత్రపూర్వకంగా అగ్నియందు హుతము చేయబడినదంతయు అమృత స్వరూపంగా చెప్పబడింది. ఆ అమృత స్వరూపుడే శ్రీ మహావిష్ణువు. కావున బ్రహ్మానందానుభవమే అమృతం. ఇట్టి శాశ్వత స్థితిని బ్రహ్మానందానుభవమునకు రూపుడైన వాడు బ్రహ్మానంద విభూతిని అనుగ్రహించు పరమాత్మయే అమృతపుడు. తదుపరి నామం సోమః. సోమపో మృతప సోమః. సోముడు అనగా చంద్రుడు. చంద్రుడు ఓషధీపతి. చంద్రమా మనసో జాతః అన్నట్లు మనస్సుకు అధిదేవత చంద్రుడు. ఆపః సోమః శశీ సోమః మనస్సోమోపి తద్వశాత్ విష్ణు సోమస్వరూపత్వాత్ సవై సోమ ఉదాహృతః అనుటచే జలం, చంద్రుడు, మనస్సు అన్నవి సోమ శబ్దార్థాలు. జలమందుండు ఈశ్వర చైతన్యం తాను కదులుచు కూడా కదలిక స్ఫురణ లేకుండునది ఈశ్వర చైతన్యం. భావాతీతమగు ఆహ్లాదాన్ని, ఆనందాన్ని అనుభవంలోకి తెచ్చున్నది చంద్రుడు. చంద్రుడు రసమయుడు. రసము అన్నది జీవాంశంగా చెప్పబడింది. ప్రతి జీవిలో ఉండు రసానుభూతియే జీవన సాఫల్యం. అదే ప్రేమస్వరూపం. పండువేళయందు రాధాకృష్ణుల రాసలీలయే రసమయం. అందుకే అది రసోవైసహాగా వర్ణించబడింది. రసమే శాశ్వతానందానుభూతి, పరమాత్మ స్వరూపం అద్వైతం. అనుభూతి అన్నది భావన కందనిది, అనుభవమే ప్రమాణమై ఉన్నది. అదే మనస్సు. చివరకు సర్వానందరసమయమైనది సోమః. కావున సోమ శబ్దం అమృత ప్రమాణమయ్యున్నందునంట మహర్షుల వచనం. ఈ సారాంశాన్నే నమస్సోమాయ చ రుద్రాయ చగా శతరుద్రీయ వివరణ. శివునితో కూడిన నారాయణ తత్వమే సోమునిగా ప్రతిపాదించింది రుద్ర హృదయోపనిషత్తు. దానినే ఉమతో కూడిన పరమేశ్వరుడే సోమః. పార్వతీదేవికి మరో పేరు నారాయణి. సర్వత్రా ఆనందామృత భావతత్వ విస్తరణ రూపమే సోమః.
తదుపరి నామం పురజిత్. సోమపో మృతపస్సోమః పురుజిత్. పిపీలికాది బ్రహ్మ పర్యంతం గల రూపనామములే పురములు. పురమనగా శరీరం, ఉపాధి అని భావం. శరీరం లేక ఉపాధి అన్నది ఇంద్రియముల, ప్రాణశక్తుల, మనోవృత్తుల సంఘటితం. వీటిని తన చైతన్య శక్తిచే నియమించి నిర్వహింపజేయువాడు పరమాత్మ పురజిత్తుడు. సర్వోపాధులను తన వశంలో ఉంచుకున్నవాడు, వాటిని జయపథంలో నడిపించువాడు పరమాత్మ పురములను జయించిన పురజిత్తుడు. పరమాత్మ విజయములను గురించి శ్రీమద్ రామాయణంలో వాల్మీకి మహర్షి సత్యేన లోకాన్ జయతి దీనాన్ దానేన లాఘవః గురూన్ శుశ్రూషయా వీరో ధనుషాయుధి శత్రవాన్ అన్నాడు. అంటే లోకాలను సత్యవాక్కు చేత, దానం చేత దీనులను, శుశ్రూష చేయుట చేత గురువులను, శత్రువులను పరాక్రమం చేత జయించిన వాడగు నారాయణ స్వరూపుడే పురుజిత్తుడు. తదుపరి నామం పురుషోత్తమః. సోమపోమృతపస్సోమః పురుజిత్ పురుషోత్తమః. విశ్వమంతటా కనిపించునట్టి రూపనామ విశేషములే శరీరాలు. కనురంధ్రాలు రెండు, ముక్కు రంధ్రాలు రెండు, కర్ణరంధ్రాలు రెండు, మలమూత్ర ద్వారాలు రెండు, నోరు ఒకటి, వెరసి ద్వారములు 9. ఈ నవద్వారాలను కలిగియున్న శరీరమే పురం. దాని యందు సత్తారూపంలో ఉండు పరమాత్మయే పురుషుడు, పురుషోత్తముడు. సర్వమునందు నిలచి ఉనికిని ప్రకాశాన్ని ప్రసాదించుచున్నాడు. సత్తా అనగా శక్తితత్వం. శక్తితత్వమే సర్వమునకు మూల కారణం. ఈ రీతిగా సర్వమందు నిలచి సర్వమునకు కారణమగు చిత్ స్వరూపుడు పరమాత్మ. ఆ పరమాత్మయే పురుషోత్తముడు. తదుపరి నామం వినయ. విశేషేణ నీయతే ప్రాప్యతే వినయ. పరమాత్మ సృష్టి నిజానికి చిత్రాతి చిత్రం. సృష్టిలోని జీవులు వేటికవి ప్రత్యేకతను కలిగియుండుట గమనించదగ్గది. హంస పాలను నీటిని వేరు చేయగలదు. పరిస్థితులకు అనుగుణంగా మారి తన్ను తాను రక్షించుకోగలదు ఊసరవెల్లి. కొండంత ఆకారమున్న ఏనుగుకు ఆహారం ఆకులు గడ్డి మాత్రమే. నీటి యందు మాత్రమే నివసించునవి మీనాది జలచరములు. దేని రూపం దానిదే, దేని ఆహారం దానిదే. ఇట్టి ప్రత్యేకతలను కలిగియున్న జగత్తుకు కర్త పరమాత్మ. పరమాత్మ సంకల్పమే సృష్టి. ఈ సృష్టి అనేక విధాలు. సృష్టి అందంతటా నిలచి ఆ సృష్టిని నియమించి పాలించు పరమాత్మయే వినయుడు. మారీచాది రాక్షసులను సైతం తనవారిగా మార్చుకుని ప్రకాశించు పరమాత్మయే వినయుడు.
త్వమేవ శరణం మమ అను వినయశీలతకు మారు రూపం పరమాత్మ. ఆ పరమాత్మయే వినయుడు, ధర్మమునకు రక్షణ కలిగించువాడు పరమాత్మ, ఆయనే వినయుడు. సర్వమును తనకు విధేయులుగా చేసుకును పరమాత్మయే వినయుడు, విధిగా ప్రకాశించువాడు. తదుపరి నామం జయః. సోమపో మృతపః సోమః పురుజిత్ పురుషత్తమః వినయో జయః. ఒకానొక పరిస్థితులను ఎదుర్కొని లేక అధిగమించి చరించుటయే జయం. ఎదురొడ్డి నిలబడుటే జయం, విజయం. మరో విధంగా ఎదుటివారితో పోరాడి గెలుచునట్టి తత్వమే జయం, గెలుపు. ఈ రీతిలో సర్వసృష్టిని తన వశం చేసుకుని నడిపించువాడు, నియమించువాడగు పరమాత్మ జయుడు. పరమాత్మకు ఎదురొడ్డి నిలుచువాడు మరొకడు లేడు. సర్వదా సర్వత్రా ఎటువంటి అవరోధాలు లేని జయశీలుడగు పరమాత్మ జయశబ్దంతో కొనియాడబడ్డాడు. తదుపరి నామం సత్యసంధః. సోమపోమృతపః సోమః పురుజిత్ పురుషత్తమః వినయో జయః సత్యసంధో. సత్యమును అనుసంధానించువాడు సత్యసంధుడు. సత్యమునే అనుసంధానికముగా ప్రకాశించువాడు సత్యసనంధుడు. సత్య సంకల్పముచే చరించుటయే సత్యసంధానం. చక్కగా నడుపుటే సత్యమునకు గుర్తు. శాశ్వత తత్వమే సత్యస్వరూపం. ప్రకృతి రూపంగా విశ్వమును అనుసంధానం చేయు పరమాత్మ సత్యసంధుడు. సత్యవాక్ పరిపాలనే సత్యసంధానం. అందుకే శ్రీరాముడు సత్యధర్మ పరాక్రముడుగా కీర్తించబడ్డాడు. అంతేకాక అప్యహం జీవితం జహ్యాం త్వాం వాసీతే సలక్ష్మణాం నతు ప్రతిజ్ఞాం సంసృత్య బ్రాహ్మణేభ్యో విశేషతః. సీతాలక్ష్మణుల కన్నా తుదకు తన ప్రాణముల కన్నను బ్రహ్మవేత్తలకిచ్చిన మాటయే గొప్పదని రాముని సత్యసంధతను ప్రకటించాడు వాల్మీకి మహర్షి. అందుకే ఆయన సత్యసంధ. తదుపరి నామం దాశార్హ. సోమపోమృతపః సోమః పురుజిత్ పురుషత్తమః వినయో జయసత్యసంధో దాశార్హ. దాసః అనగా దానం. దానమునందుకొనుటకు తగినవాడు దాశార్హుడు. యదువంశమునందు మరి ఒక పేరు దాశార్హ వంశం. దాశార్హ వంశమునందు జన్మించిన శ్రీకృష్ణ పరమాత్మ దాశార్హుడు. అర్పణం చేయుటే దాసగుణం, దానిని అందుకొనుటే దాశార్హం. దీనినే గీతాచార్యుడు యత్కరోషి యదస్నాసి యజ్జుహోసి దదాసి యత్ యత్తపశ్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం అన్నారు.
అర్జున, నీవేది చేయుచున్నావో, దేనిని తినుచున్నావో, దేనిని యజ్ఞమునందు ఆహుతి చేయుచున్నావో, దేనిని గురించి తపమాచరించుచున్నావో దానినంతయు నాకర్పించుము. ఈశ్వరార్పణ బుద్ధితో చేయు కర్మానుష్ఠానమే దాసత్వం. దాని రూపమే దాశార్హం. దానికి రూపసి శ్రీ మహావిష్ణువు. అందుకే ఆయన దాశార్హుడు. తదుపరి నామం సాత్వతాంపతి. సోమపోమృతపస్సోమః పురుజిత్ పురుసత్తమః వినయో జయస్సత్యసంధో దాశార్హ సాత్వతాంపతి. సత్వగుణ సంపన్నులు సత్స్వరూపమే పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మను ఉపాసించు బ్రహ్మోపాసకులే సాత్వతులు. వీరిని పోషించువాడు, రక్షించువాడు సాత్వతులకు పతియే సాత్వతాంపతి. సత్వగుణాశ్రయులకు మూలతత్వమైన వాడు సాత్వతాంపతి, సంపూర్ణ ఆనందస్వరూపుడు శ్రీ మహావిష్ణువు. సోమపోమృతపస్సోమః పురుజిత్ పురుసత్తమః వినయో జయస్సత్యసంధో దాశార్హ సాత్వతాంపతి.